ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కెయ‌స్ ల‌క్ష్మ‌ణ‌రావు విజయం కోసం పట్టభద్రులందరూ కృషి చేయాలని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. tenaliలో ఆత్మీయ సమావేశంలో కెయ‌స్ ల‌క్ష్మ‌ణ‌రావు పాల్గొన్నారు.
స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కెయ‌స్ ల‌క్ష్మ‌ణ‌రావు ఆత్మీయ సమావేశం శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యూటీఎఫ్ జిల్లా కోశాధికారి గయాసుద్దౌలా అధ్యక్షతన జరిగిన సమావేశంలో కెయ‌స్ ల‌క్ష్మ‌ణ‌రావు మాట్లాడుతూ మార్చిలో జరిగే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా తిరిగి పోటీ చేస్తున్న తనకు అందరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా కెయ‌స్ ల‌క్ష్మ‌ణ‌రావు అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ అందరూ మద్దతు తెలియజేశారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు, రాష్ట్ర సహాధ్యక్షురాలు కుసుమ కుమారి, సిఐటి జిల్లా నాయకులు N Bhavanarayana, K Babu Prasad, U T F రాష్ట్ర ప్రచురణల కమిటీ చైర్మన్ ఎం హనుమంతరావు, రాష్ట్ర ఆడిట్ కన్వీనర్ మల్లేశ్వరరావు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు యు రాజశేఖర్, ప్రధాన కార్యదర్శి ఎం కళాధర్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు Mulaka Sivasamireddy, doctor Bhimarapu Samireddy, Sheikh Hussain Vali, D Venkateswararao, J Shyam, K Shankarrao, Kutumbareddy, Suryaprakasharao, A V N Kumari, Ashok, Venkata Subbaiah, Phanindra తదితరులు పాల్గొన్నారు.
సో ఎనిమిది పోటీ చేశాం. చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వర్, బాలసుబ్రహ్మణ్యం, రామిరెడ్డి, నేను, ఎంఎస్ శర్మ, జార్జ్ విక్టర్, సుభాష్ చంద్రబోస్. గెలుస్తామో లేదు తెలియదు. అప్పుడు నేను హిందూ కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్నా. మనం రాజీనామా చేయాలి, విఆర్ఎస్ అన్న పెట్టాలి. అప్పుడు ఇంకా పదేళ్ళు సర్వీస్ ఉంది నాకు. సో విఆర్ఎస్ పెట్టి పోటీ చేశాం. ఎనిమిది స్థానాల్లో ఆ రోజు ఏడు స్థానాలు గెలుపొందాం. గెలుపొందటానికి మనందరం కార్యకర్తలు చేసిన కృషి ప్రధాన కారణం. గెలిచాక సమావేశం జరిగింది. మేమంతా స్వతంత్రంగా గెలిచాం. ఏం చేయాలనే చర్చ వచ్చినప్పుడు పీడిఎఫ్ అనే ఒక గ్రూప్గా ఏర్పడదాం, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్, మన రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళం కాదు అని నిర్ణయించి పీడిఎఫ్ని ఏర్పాటు చేసి, అది రెండు వేల ఏడు, ఇది రెండు వేల ఇరవై ఐదు. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో పీడిఎఫ్ తరఫున పద్నాలుగు మంది ఎమ్మెల్సీలు గెలిచారు. మొన్న తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి బొర్రా గోపిమూర్తి ఆ బై ఎలక్షన్లో ఆయన పద్నాలుగో వ్యక్తి.
గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ పద్నాలుగు మంది గెలిచి రాజ్యాంగ నిర్మాతలు శాసన మండలిలో కొన్ని సీట్లు గ్రాడ్యుయేట్స్కి, కొన్ని సీట్లు టీచర్స్కి ఇచ్చారు. అందులో మనం పోటీ చేస్తున్నాం, గెలుస్తుంది. ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు కూడా, అటు తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మాకు ఈ సీట్లు కూడా కావాల్సిందే అని వస్తారు. రాజకీయ పార్టీలకు ఒక శక్తి ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనం గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికల్లో మనం గెలిస్తే మన వాయిస్ వినిపించడానికి అవకాశం ఉంది. మన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఇతరుల వాయిస్ వినిపించడానికి అవకాశం. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తా ఉన్నారు. వాటిని ఓటర్లుగా గుర్తించిన వాళ్ళకి ఏ విధంగా పంపించాలి, ఓటర్ల గ్రూప్స్గా ఐడెంటిఫై చేయాలి, అది మూడో కర్తవ్యం. నాలుగవది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని ఉపయోగించి ఈ రకమైనటువంటి కొన్ని కర్తవ్యాలని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం అదే. అనేక చోట్లకి రెండు జిల్లాల్లో చాలా చోట్లకి నేను వెళ్ళాను. చాలా ఆదరణ దిగువ స్థాయిలో ముఖ్యంగా నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఇటువంటి వాళ్ళు, అంగన్వాడీలు, ఆశాలు, వీళ్ళందరూ కూడా.